హలో ఫ్రెండ్స్, నమస్తే. చైనా తైవాన్ల మధ్య కూడా యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నాయి. ప్రస్తుతం చైనా దూకుడు, అమెరికా ప్రకటనలు ప్రపంచంలో మరో యుద్ధం తప్పదా అన్నట్లు అనిపిస్తుంది. ఇప్పటికే ప్రపంచం 4 సంవత్సరాలుగా రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని భరిస్తూనే ఉంది. దాని తర్వాత భారత్ పాక్ల మధ్య కూడా యుద్ధ వాతావరణం వచ్చింది, ప్రపంచాన్ని భయపెట్టింది. కానీ అది కొన్ని రోజుల్లోనే ముగుస్తుంది. మరోవైపు పశ్చిమాసియాలో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధము, ఇప్పటికీ ఇజ్రాయెల్ పాలస్తీనాతో పాటు ఉగ్రవాదుల స్థావరాలపై దాడుల పేరుతో అనేక దేశాల మీద దాడులు చేస్తూనే ఉంది. ఇప్పుడు చైనా తైవాన్ల మధ్య కూడా ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. తైవాన్ పునరేకీకరణను ఎవరు ఆపలేరంటూ చైనా చేస్తున్న వ్యాఖ్యలు ఉద్రిక్తతలను మరింతగా పెంచుతున్నాయి. తైవాన్ చుట్టూ చైనా తన మిలిటరీని మోహరిస్తుంది. గురువారం ఉదయం నాటికి తైవాన్ ప్రాదేశిక జలాల్లో దాదాపుగా 58 చైనా యుద్ధ విమానాలు, 9 నావిక దళానికి చెందిన నౌకలను గుర్తించినట్టు తైవాన్ రక్షణ మంత్రిత్వ శాఖ ఎక్స్లో ఒక ప్రకటన తెలిపింది. అదేవిధంగా అదే సమయంలో తైవాన్ను రక్షించుకునేందుకు తమతో కలిసి రావాలని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జపాన్, ఆస్ట్రేలియాను కోరడం ఉద్రిక్తతలను మరింత పెంచుతున్నాయి. ఇప్పటికే అమెరికా తన స్టెల్త్ బాంబులను, సబ్మెరైన్స్లను, యాంటీ ఫిష్ మిసైళ్లను తైవాన్కు రక్షణగా మోహరించేందుకు సిద్ధంగా ఉంచింది. జపాన్లో అమెరికా ఎక్కువ సైనిక స్థావరాలు ఉన్నాయి. కానీ చైనా తైవాన్ యుద్ధంలో చైనాపై యుద్ధానికి తైవాన్కు మద్దతుగా జపాన్ ప్రత్యక్షంగా ఎంతవరకు ముందుకు వస్తుందో చూడాలి. ఎందుకంటే ఆస్ట్రేలియా చైనాల మధ్య కూడా భారీగానే వాణిజ్య ఒప్పందం ఉంది. ఈ సమయంలో ఆస్ట్రేలియా ఎదురు చూసే ధోరణిలోనే ఉంది. ముందుగా ఎలాంటి ప్రకటనలు చేయడం లేదు, ఏ నిర్ణయం తీసుకోలేదని చెప్తుంది. తైవాన్ అనేది పూర్తి స్వతంత్ర దేశము, దానికి ప్రపంచంలోని చాలా దేశాలు గుర్తించడం లేదు. కానీ ప్రపంచ దేశాలు అన్ని తైవాన్తో వాణిజ్యం చేస్తున్నాయి, సంబంధాలు పెంచుకుంటున్నాయి. వన్ చైనా పాలసీని ప్రపంచ దేశాలు అమెరికా నుండి ఇండియా వరకు అందరూ వన్ చైనా పాలసీని ఆమోదిస్తున్నారు. అదే సమయంలో తైవాన్కు ఆర్థిక, మిలిటరీ సహాయం అందుతూనే ఉంది. అంటే వన్ చైనా పాలసీని అన్ని దేశాలు ఆమోదిస్తూనే తైవాన్ను ఇండిపెండెంట్ దేశంగా గుర్తిస్తూ వారికి ఆర్థిక, మిలిటరీ సహాయం చేస్తూనే ఉన్నారు అమెరికా మరియు పశ్చిమ దేశాలు. తైవాన్కు అమెరికా పశ్చిమ దేశాల మద్దతు నిలుస్తూనే ఉన్నాయి. 1996లో తైవాన్ను చైనా బెదిరిస్తే అప్పటి అధ్యక్షుడు బిల్ క్లింటన్ తైవాన్కు పూర్తిగా మద్దతు నిలిచాడు. తమ విమానవాహక నౌకను కూడా తైవాన్కు మద్దతుగా పంపించాడు. ఇలా అనేక సార్లు చైనా దూకుడు పెంచిన ప్రతి సందర్భంలోనూ అమెరికా స్పందిస్తుంది. చైనా ఆధిపత్యం తగ్గించేందుకు అమెరికా దాని మిత్ర దేశాలు తైవాన్ను ఒక ఆయుధంగా వాడుకుంటున్నాయనే ఆరోపణలు కూడా ఉన్నాయి. చైనా దూకుడుకు మరో కారణం కూడా ఉంది. తైవాన్ను ఆక్రమించుకుంటే ఆర్థికంగా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అదే సమయంలో తైవాన్ను అమెరికా కాపాడుకోలేకపోతే ప్రపంచంలో అమెరికా ఆధిపత్యం గండిపడుతుంది. అప్పుడు జపాన్, ఆస్ట్రేలియా, ఇండియా వంటి దేశాలు కూడా అమెరికాపై ఆధారపడడం తగ్గిస్తుంది. తైవాన్ను నియంత్రిస్తే ప్రపంచ ఆర్థిక విధానంపై రాజకీయంగా, మిలిటరీ పరంగా చైనా తన ఆధిపత్యాన్ని ప్రపంచం ముందు నిలుపుకునే అవకాశం ఉంది. తైవాన్ ప్రపంచంలోనే 16వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. ఇక్కడ సెమీ కండక్టర్ తయారీలో తైవాన్ ప్రపంచాన్ని శాసిస్తుంది. దాదాపు 92% దాకా లేటెస్ట్ చిప్స్ అన్ని తైవాన్లోనే ఉత్పత్తి అవుతాయి. భారీ స్థాయిలోనే ఆటోమొబైల్, ల్యాప్టాప్, మొబైల్ ఫోన్స్తో పాటు ఇతర ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల కేంద్రంగా తైవాన్ ఉంది. తైవాన్లో ఏదైనా కారణంతో చిప్ల తయారీ ఆగిపోతే అది ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. చైనా ఘర్షణ దిగితే చైనాపై కూడా భారీ స్థాయిలోనే ప్రభావం చూపుతుంది. ఎందుకంటే చైనా తైవాన్లు కూడా భారీ స్థాయిలోనే వాణిజ్యం చేసుకుంటున్నాయి. చైనాకు కూడా భారీ స్థాయిలోనే తైవాన్ నుండి ఈ చిప్స్ కానీ మొబైల్ ఫోన్స్ కానీ దిగుమతి అవుతూనే ఉన్నాయి. ఒకవేళ చైనా దూకుడుగా ముందుకు వెళ్తే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పైన దాదాపుగా $10 ట్రిలియన్ నష్టం వాటిల్లే అవకాశం ఉందని ఒక అంచనా. అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా తైవాన్కు మద్దతుగా వస్తే యుద్ధం ఎక్కడి వరకు పోతుందో అంచనా వేయడం కూడా కష్టమవుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో చైనా కూడా యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్లు అనిపించడం లేదు. చైనా కూడా ఆర్థిక మందగమనంతో పాటు అనేక అంతర్గత సమస్యలు ఉన్నాయి. చైనాపై ఒత్తిడి, తైవాన్పై సైనిక ఒత్తిడి తేవడం, సైబర్ దాడులు చేయడానికే చైనా మొగ్గు చూపే అవకాశం ఉంది. ఈ సైనిక ఒత్తిడి, ఈ విధంగా ఒత్తిడి తేవడంతో చైనా తైవాన్ మీద పూర్తి ఆధిపత్యం చెలాయించాలని, అమెరికా మరియు దాని ఆధిపత్యాన్ని గండి కొట్టాలని చూస్తున్నట్టు తెలుస్తుంది.